Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వంట అయితే చేస్తానండి. రసంకి అయితే అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా టమాటాలు అయితే ఉడకబెట్టినాను, టమాటా చింతపండు. ఇంకా ఇదైతే నానబెట్టినాను చట్నీకి దోశ. ఇంకా ఎగ్స్ అయితే తెచ్చినాను. ఇంకా మా ఇన్న మా ఇంటి ఆయన అయితే గోధుమ పిండి తెచ్చినాడు మూడు కేజీలు. ఇంకా ఎగ్స్ తెచ్చినాడు అట్లే. మళ్ళీ నాకు గ్రీన్ టీ అయిపోయిందనేసి గ్రీన్ టీ తీసుకొచ్చినాడు. నూట యాభై రూపాయలు అది తాగేసినాను లేండి. ఇంకా శనగిత్తనాలు అయితే వేయించుకున్నాను. అన్నం అయింది. ఇంకా రసంకి అయితే పెట్టేయాలి తొందరగా. ఇంకా దోశ పోయాలా, చట్నీ చేయాలా, అందుకనేసే చూస్తానండి. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది. సామాన్లు ఎన్ని ఉన్నాయి సర్దేవి సర్దుకోవాలి అన్నీను. ఇంకా టమాటాలు అయితే పిసుక్కుంటాను, తొందరగా రసంకి అయితే పెట్టేయాలి.
నువ్వు దీన్ని పెట్టేది ఇటు పెట్టినా.
శైలు సామాన్లు సర్దుతా ఉంది. ఇంకా నేనైతే రసం చేసేసినాను. ఇంకా చట్నీకి అయితే వేస్తున్నాను. ఇంకా దోశ అయితే పోయాలండి. ఎగ్ దోశ వేస్తా.
ఇంకా అన్నము చారు అంతా అయిపోయింది. ఇంకా శైలు సామాన్లు సర్దేస్తుంది. కింద కింద పెట్టు.
ఏం పెడతావు దీంట్లో?
సరుకులు లేవులే, తేవాలి. తెచ్చినాక శుక్రవారంలే, శని ఇంకా ఆదివారమే.
శుక్రవారం పోదామా? పోదా.
డబ్బులు అయితే తెస్తా. చూడండి వాడు ఇంకా పనుకొని ఉన్నాడు. శైలు అయితే ముఖం కడిగేసింది అప్పుడే. ఎంతే కానీ ఆడబిడ్డలు ఆడబిడ్డలే, మగబిడ్డలు మగబిడ్డలే. శైలు చాలా హెల్ప్ చేస్తుంది కొంచెము ఇంట్లో ఏమన్నా. రాఘవేంద్ర ఏమన్నా తేవాలంటే బయటకు పోవాల్సి ఉంటే పని ఉంటే వాడు పోతాడు.
నేనే పోయేది.
అంగళ్ళకైతే శైలునే పోతుందిలేండి. కింద దూరం ఏడైనా పోవాలంటే రాఘునే పోతాడు.
ఏం?
అది ఇది ఒట్టిమిరకాయలు వేసిన, అది పెట్టు, ఏం కాదు. ఎగ్ దోశ అయితే వేస్తాను లేండి. ఇంకా ఇంకా అన్నము సారు అయితే అయిపోయింది. రసము అన్నమును చూపించినాను కదా. ఇంకా రసము అన్నం అయింది. ఇంకా చట్నీకి అయితే వేసుకున్నాను. చూడండి కాసుకొని నిల్చుకొని ఉంది. రఘు ఇందారా ఎత్తుకో తట్ట.
ఎత్తుకోరా శైలు, ఏం చేస్తున్నాను నేను ఈడ? చూడు టైం ఎంత అయింది నాకు.
अगर हवाओं को परेशानी नहीं है तो उसे जादू करना जरूर आता होगा।
ఉండి ఇంకొక దోశ వేస్తా మామూలుది.
ఏంది మామూలుగా చాలు.
శైలు ఉండు, ఒకటే సలేలే. ఆ చట్నీ ఉంది కదా, వేసుకుని తినే. దోశలు బాగలేస్తా అండి. మా ఇంటి ఆయన కుమ్మేస్తాడు ఈరోజు. టైం అయిపోతుందండి, ఇంకా రెడీగా క్యారీ కట్టుకోలేదు, ఇంకా బ్రష్ చేసుకోలేదు, ముఖం కడగలేదు. రెడీ అవుతాను తొందరగా. ఒక పది పది అంట, ఒక ఎనిమిది దోశలు వేసుకుంటాను. మా ఇంటి ఆయనకు ఒక నాలుగు, నేను ఒక మూడు తింటాను అంతే. మూడు రెండు దానిపైన అయ్యలేదు నాకు తినేకి. ఒక అంత అన్నం తినాలి దాని తర్వాత.
ఎంత తొందరగా లేచినా ఇంతసేపు అవుతుంది చూడండి. నాకు ఐదుకు లేచినాను, కొన్ని సామాన్లు ఉంటే తోమేసినాను, కొంచెం వాకింగ్ చేసినాను, ఇంకా గ్రీన్ టీ పెట్టుకొని తాగినాను. ఇంక ఇవన్నీ రెడీ చేసుకునే లోపల అంత అయ్యింది టైము. ఇంకా రసంకి రెడీ చేసుకున్నాను, అన్నం చేసినాను, దోశకు రెడీ చేసుకున్నాను, చట్నీ చేసినాను. అంచేపుకి ఇంతసేపు అయ్యింది. వంటంతా చేసేసి ఎనిమిదికే పోవాలండి ఫ్యాక్టరీకి, లేట్ అయిపోతుంది. అందుకనేసే మా టైమింగే అంత, ఎనిమిదికి వెళ్ళిపోవాలా. ఇంకా లేట్గా అయినా పోవచ్చులేండి. ఇంకా నాకు మా ఇంటి ఆయన ఒప్పుడే కట్టుకోవాలా, అడ్జస్ట్ అవ్వదు పాపం, తనకి నిలుచుకొని ఉంటాడు కదా, అందుకనేసే. ఇంకా నేను పోతే కొంచెము నా పని నేను చేసుకుంటా, తన పని తను చేసుకుంటాడు. శైలు సౌండ్ తగ్గిమా. ఇంకైతే తొందరగా అయితే వేసుకుంటాను. ఇంకోటి వేసేదా?
గుడి సరిగ్గా కానలే.
ఈడ రాజేంద్రకి ఇంకోటి కావాలంట, ఈడుంది. ఇంకైతే దోశలు అయితే వేసుకుంటాను, అయిపోతుంది. ఇంకా ఏం చేసినానులేండి. ఇంకా అన్ము రసం అయితే చేసినాను కదా మధ్యాహ్నానికి, ఇంకా అదే దోశలకైతే నేనేం వేయనండి, చెప్పినాను కదా, ఉత్తి బియ్యము ఉద్దిబేళ్ళు అంతే వేస్తాను, ఇంకేం వేయను. అయినా బాగా వస్తాయి దోశలు. అవి వేయాలా ఇవి వేయాలా అన్నీ వేయాలి ఇన్ని వేయాలి అట్ట వేయాలా అట్లంతా ఏమీ లేదు. నేను నాకు ఎంత కావాలో ఆ గిన్నెలకి అంత వేస్తాను. బాగా ఉబ్బిపోయిందండి దోసపిండి అయితే, కిందంతా అయిపోయిండే. ఇంకా ఎత్తి పడేసినాను లేండి అవి. దోశ పెన్లేం పొద్దాంకులు కడుగునండి, తుడుచుకుంటాను దాంట్లో, బాగా వస్తుంది. అవి చేసినప్పుడంతా కడుక్కొని కూర్చుంటే బాగుండదు, దోశలు రావు సరిగా. కడుక్కుంటాను రెండు రోజులకు ఒకసారి, ఏం కాదు చూడండి బాగుంటుంది, బాగలేస్తాయి దోశలు అయితే. క్యారీ అయితే కట్టేసుకుంటాను, తొందరగా టైం అయిపోతుంది.
ఇంకా పదహైదు నిమిషాలు ఉంది అంతే టైము. రెడీ అయిపోయినాను నేను ఫ్యాక్టరీకి అయితే. క్యారీ కట్టేసుకున్నాను, రావేంద్ర క్యారీ కట్టినాను. శైలు ఎత్తుకొని పోదులేండి, రావేంద్ర ఎత్తుకొని పోతాడు. వాళ్ళు స్కూల్లో జనాలు చాలా మంది ఉంటారు, అందుకనేసి వాడు ఎత్తుకొని పోతాడు. శైలు అయితే ఎత్తుకొని పోడు.
हमें कौन सा मुश्किल फैसला करना है? जो झाड़ू चुनेगा उसे जल्दी जल्दी झाड़ू।
ఇంకా టైం అయిపోతుంది, ఫ్యాక్టరీకి అయితే పోతాను, టైం అయిపోతుంది అందుకనేసి. ఇంకా క్యారీ అయితే కట్టేసుకున్నాను కదా, ఇంకా నేను రెడీ అయిపోయినాను.
रखना पड़ेगा। ये भी बहुत मुश्किल काम है, पर दोनों में से एक तो चुनना ही होगा।